Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో టిఎస్ మరియు ఏపీడిఎస్సిలో వచ్చే తెలుగు సాహిత్యం నుండి కంటెంట్ మరియు మెథడ్స్ ఇంపార్టెంట్ ప్రశ్న జవాబులు ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ధర్మరాజు పురాణాల్లో చెప్పబడిన నాయకుల్లో ఏ వర్గానికి చెందినవాడు? ధీరోదాత్తుడు. జుగుప్స ఏ రసానికి స్థాయీభావంగా కలదు? బీభత్సం. అలక నగరవాసి ఉత్తర దిక్కుకు అధిపతి ఎవరు? కుబేరుడు. తుంబురుడు, నారదుడు, సరస్వతి వీణల పేర్లు వరుసగా తెలపండి. కళావతి, మహాతి, కచ్చపి. స్వారభీషుడు ఇందులోని పాత్ర ఏది? మనుచరిత్ర. జాబిల్లి మీద సంతకం నవల ఎవరిది? మల్లాది వెంకట కృష్ణమూర్తి. శతక పద్ధతిలో రాసిన నిఘంటువు ఏది? ఎవరు రాశారు? గణపవరపు వెంకటకవి వెంకటేశాంధ్రము. సిపి బ్రౌన్పై ఉదాహరణ కావ్యం రాసింది ఎవరు? సన్నిధానం నరసింహ శర్మ. విశాఖ విరసం శాఖ ప్రచురించిన కథల సంపుటి పేరు ఏమిటి? సువర్ణముఖి. నా జీవిత నౌక పేరిట ఆత్మకథ రాసుకున్నది ఎవరు? గొర్రెపాటి వెంకట సుబ్బయ్య. అడవి బాపిరాజు ముత్యాల సరంలో రాసిన కావ్యం ఏది? శశికళ. సీసపద్యం కనిపించిన తొలి శాసనం ఏది? కందుకూరి శాసనం. శృంగార నైషధం, కిరాతార్జునీయం, ఋతుసంహారం, రఘువంశం, కుమార సంభవం, సేతుబంధనం మొదలైన రచనలు సర్గలు వరుసగా శృంగార నైషధం ట్వంటీ టూ, కిరాతార్జునీయంలో పద్దెనిమిది, ఋతుసంహారం ఆరు, రఘువంశం పంతొమ్మిది, కుమార సంభవం పదిహేడు, సేతుబంధనం పదిహేను సర్గలు కలవు. అనర్ఘరాఘవము, ప్రసన్న రాఘవము అనే సంస్కృత నాటకాలు రాసిన వారెవరు? మురారి జయదేవుడు. స్థానేశ్వర్ని రాజధానిగా చేసుకున్న హర్షదేవుడిచే రాయబడిన నాటకాలు నాగానంద ప్రియదర్శిక, రత్నావళి నాటకాల్లోని ఇతివృత్తం ఎవరిది? ప్రియదర్శిని. రత్నావళి నాటకాలలో ఉదయనుడు వృత్తాంతం, నాగానందన్ నాటకంలో జీమూతవాహనుడు.
బేతాళ పంచవింశతి కథల్ని గద్య రూపంలో సంక్షిప్త రూపంలో రాసిన కవులు ఎవరు? జంబాలదత్తు, వల్లభదేవుడు. కర్ణసుందరి అనే చారిత్రక సంస్కృత నాటకాన్ని రాసింది ఎవరు? బిల్హణుడు. కాదంబరి, అభినవ కాదంబరి, సంక్షిప్త కాదంబరి సంస్కృతంలో రాసింది ఎవరు? భానుడు, డుండీరాజు వ్యాసుడు, కాశీనాథుడు. అశ్వఘోషుడు సుందరినందుల వియోగాన్ని ఎవరితో పోల్చాడు? రాత్రి చంద్రుడులతో. నీ పద్యవళులాలకించు చెవులన్ విన్నాడు వాక్యంబులన్ తెలిపే ఈ పద్యం ఏ కావ్యంలోనిది? భాగవతం దశమస్కందంలోనే శ్రీకృష్ణ క్రీడలు. యయాతి చరిత్ర భాగవతంలో ఏ స్కందంలో వస్తుంది? నవమ స్కందంలో. శ్రీమన్నారాయణ యొక్క ఆయుధాలు వరుసగా వాటి పేర్లు ఏమిటి? శంఖం పాంచజన్యం, చక్రం సుదర్శనం, గద కౌముదకం. శ్రీకృష్ణుడు అత్యంత సన్నిహితుడైన యాదవకుల మిత్రుడు ఎవరు? అతనికి గల మరొక పేరు ఏమిటి? అతను ఏ వంశానికి చెందిన యోధుడు? సాత్యకి. ఇతనికే యుయుధానుడు వృష్ణివంశం. వ్యాఘ్ర గోమయ సంవాదం వచ్చే మహాభారతంలోని పర్వం ఏమిటి? శాంతి పర్వం. శ్రీకృష్ణుడు అరికాళ్లలో ప్రమాదం ఉందని శాపించిన ముని ఎవరు? దుర్వాస మహర్షి. మహాభారతంలో ఉత్తర గోగ్రహణం, దక్షిణ గోగ్రహణం చేసింది ఎవరు? దక్షిణ గోగ్రహణం సుశర్మ, ఉత్తర గోగ్రహణం అర్జునుడు. అగ్నిదేవుడికి అజీర్ణానికి కారణమైన యజ్ఞం పేరు ఏమిటి? ద్వాదశ వర్ష యజ్ఞం. సంఘ సంస్కరణ ఉద్యమంలో భాగంగా మానవోత్తముడిలోని దైవత్వాన్ని వీక్షించమన్న కవి ఎవరు? గురజాడ అప్పారావు. బాల వితంతువు విలాపం కావ్యకర్త ఎవరు? మంగిపూడి వెంకట శర్మ. మద్యపాన నిషేధ కీర్తనలు రచించిన కవి ఎవరు? నీలం వెంకయ్య. పొట్టి శ్రీరాములు జీవితం ఇతివృత్తం గల కావ్యం ఏది? ఎవరు రాశారు? ఆంధ్రాభ్యుదయం, బండ్ల సుబ్రహ్మణ్యం. ఖడ్గతిక్కన అనే కావ్యం రాసింది ఎవరు? సన్నిధానం సూర్యనారాయణ శాస్త్రి. మగతనం లేని మగవాని కన్నను పేడివాడు మేలువాడు ఈ పంక్తి ఏ కావ్యంలోనిది? ఖడ్గతిక్కన. కారెంపూడి కథనం అనే అలభ్య రూపకం రాసిందెవరు? త్రిపురనేని రామస్వామి చౌదరి.
మహాభారత చరిత్రము అనే విమర్శన గ్రంథం ఎవరిది? పెండ్యాల వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి. ముసలమ్మ మరణం నవ్య కవిత, ప్రభాతానికి వేగుచుక్క అని అన్నది ఎవరు? పింగళి లక్ష్మీకాంతం. ఒక సంవత్సరం గడిస్తే ఒక మైలురాయి గడిస్తే అన్న కవి ఎవరు? అతని కలం పేరు ఏమిటి? మల్లవరపు విశ్వేశ్వరరావు. కలం పేరు హ్రీ హ్రీ. సంస్కృత తత్సమ పదాలను స్వీకరించరాదు అని పేర్కొన్న కవి ఎవరు? తోల్కపియం. గోండి భాషకు లిపి సహకారం అందించిన భాష ఏది? తెలుగు. భాషానువర్తనం, భాషాంతరంగం, తెలుగులో వెలుగులు, తెలుగులో కొత్త వెలుగులు, తెలుగు భాషాతత్వం మొదలైన భాషాశాస్త్ర గ్రంథాలు వాటి కర్తలు ఎవరు? చేకూరి రామారావు, తూమాటి దోణప్ప, కొమర్రాజు లక్ష్మణరావు. అల్లాహో అక్బర్ నవల రాసిన భాషావేత్త ఎవరు? గంటిజోగి సోమయాజి. ద్రావిడ భాషాతత్వానికి మూలపురుషుడు, ద్రావిడవాదానికి మూలపురుషుడు, ద్రావిడ భాషల తులనాత్మక అధ్యయనానికి మూలపురుషుడు ఎవరు? Francis White Ellis, Raymond Ross, Robert Bishop Caldwell. తావీజు, తేరు, తమాషా మొదలైన అన్యదేశ్యాలు ఏ భాషకు చెందినవి? మరాఠీ, తమిళం, ఉర్దూ. గొలుసు అనే మాండలిక పదం ఏ మాండలిక కుటుంబానికి చెందింది? కళింగాంధ్ర మాండలికం లేదా పూర్వాంధ్ర. ఆంధ్ర భాష పేరుతో వ్యవహారిక భాషోద్యమం గురించి రాసింది ఎవరు? వజ్జల చినసీతారామశాస్త్రి. గ్రామ్యవాదుల భాషా వివాదాలు పేరిట గ్రాంధిక భాషావాదాన్ని సమర్థిస్తూ వచ్చిన రచన ఎవరిది? పానుగంటి లక్ష్మీ నరసింహారావు. పూజ్యం అర్ధ పరిణామంలో దేనికి చెందినది? అర్ధగ్రామ్యత లేదా అర్ధప్రకర్ష. కన్యకా పరమేశ్వరి కథ గానం చేసేవారు ఎవరు? వీరముష్టివారు. వీరముష్టివారి యొక్క వాయిద్యాలు ఏమిటి? తప్పెట లేక జేగంట. ఏకతార, తంబుర వాయిద్య పరికరాలు ఏ రకానికి చెందినవి? తంత్రి వాయిద్యం.